ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు వీడియో ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ చూసి సూళ్ళూరుపేట నుంచి మనకు ఫోన్ చేశారు. రెండు పెద్ద బర్రెలు కావాలన్నా, రెండు ఈనియి మాకు పాలకి బాగా పాలిచ్చేటివి కావాలా అని చెప్పి ఫోన్ చేశారు. నేను సరే రమ్మని చెప్పాను. వాళ్ళైతే ఒకటేసారి వాళ్ళ ఊరి నుంచి వ్యాన్ వేసుకుని వచ్చేసారు. మన ఛానల్ చూసి మనల్ని నమ్మి అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు మన ఛానల్లో వీడియోస్ అన్నీ. వాళ్ళు ఒకటేసారి వ్యాన్ తీసుకుని వచ్చేసారు. నేనైతే బస్సుకు ట్రైన్కి వచ్చి చూసుకుని మాట్లాడుకుని వ్యాన్ తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పాను. వాళ్ళైతే ఎందుకన్నా వస్తే మేము అట్ట ఒకటి తీసుకుంటాంలే, మీ ఛానల్ మీద నమ్మకం ఉందని చెప్పేసి వాళ్ళు ఒకటేసారి వ్యాన్ తీసుకుని బాడుకు మాట్లాడుకుని వ్యాన్ మాట్లాడుకుని వచ్చేసారు. వాళ్ళకైతే ఒక రెండు మంచి, ఒక రెండు అయితే పడ్డా, ఒక మూడో అయితే బర్రి, రెండింటిని ఇప్పించాను. రెండు కూడా ఈనుండయి 1,76,000కి ఇప్పించాను. అవి రెండు ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. చూసి వాటి మీద మీ కామెంట్స్, లైక్స్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది రెండో అయితే పడ్డా. దీని దగ్గర రోజుకి 8 లీటర్ల పాలు ఉన్నాయని చెప్పారు.
నిన్న తీసి తాగుతున్నారు పర్వాలే. అన్ని నాకు తీసుకుంటే తీసేసానా?
ఈయన ఒక వారం రోజులు అయింది,
అది తీయమంటే తీస్తారు. ఎడతీయమంటే చేస్తామంటే.
వారం నుంచి 10 రోజులు అయి ఉంటుంది. ఈయన పొదుగైతే బాగుంది, మ్యాక్సన్ కాడ గేడ అంతా బాగుంది. దోణి వదిలి దారులు అన్నీ చూసుకున్నాం, పిండుకొని అన్నీ సూపర్గా ఉన్నాయి. దాన్ని బేరం చేసుకున్నాము, రెండు కలిపి బేరం చేసుకున్నాము రేటు. తర్వాత దీన్ని కూడా దోణి నిప్పి చూసుకున్నాము. ఇది మూడో ఈత బర్రి. దీని దగ్గర రోజుకి 10 లీటర్ల పాలు ఉన్నాయని చెప్పారు. ఇది కూడా ఈయన ఒక వారం అయింది. రోజుకి 10 లీటర్ల పాలు ఉన్నాయండి దీని దగ్గర. రెండింటిని కూడా బేరం చేసుకున్నాము 1,76,000కి. రెండు దూడలు అయ్యి కొనింది వీళ్ళేను.
మీ చేతిలో ఉండట.
సూళ్ళూరుపేట గ్రామం నుంచి వచ్చారు మన యూట్యూబ్ ఛానల్ చూసి. ఇంకా రెండింటిని కూడా బండి దగ్గరికి తీసుకెళ్తున్నాం, బండి ఎక్కించేదానికి.
ఉండు ఉండు ఉండు, అట్లా దోండాని.
వాళ్ళు వస్తా వస్తా వ్యాన్ తీసుకొని వచ్చారు. ఇంకా వ్యాను ఆ డోర్ చిన్నదవడం వల్ల ఒక గుట్టకు పెట్టుకొని బర్రెల్ని ఒక్కొక్క దాన్ని తీసుకెళ్తున్నాము.
లాగు లాగు. దూడ పడిపోదేమో.
వాళ్ళైతే రెండు బర్రెలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, రెండు మంచి బర్రెలు ఇప్పించామని. ఇంకా రెండింటిని కూడా బండి ఎక్కిచ్చేసాము. రెండు బర్రెలని బండి ఎక్కిచ్చేసి ఇంక వాళ్ళు బయలుదేరుతున్నారు. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి.
చూశారు కదా, వాళ్ళకైతే ఒక రెండు మంచి పడ్డ ఒకటి బర్రె ఒకటి, రెండింటిని మంచి బర్రెలు ఇప్పించి రెండు ఈయన్ని ఎక్కించి పంపించేశాను. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే మాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడూ ఉంటాయి బర్రెలు, ఇన్ని కానీ సూడి కానీ. మా ఫోన్ నెంబర్ 9492678546, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోతో రేపు కలుద్దాం. మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఇన్ని కానీ పాకాలు కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియోస్ వాట్సాప్ చేయండి, మేము వచ్చి చూసుకొనుకుంటాము. Okay friends, bye.